karimnagar లోని విద్యానగర్ బాల భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్షా పరులకు అన్నప్రసాద వితరణ కొనసాగుతోంది. మాజీ urban bank director D Sampath ఆధ్వర్యంలో మే 1వ తేదీ నుండి మే 22వ తేదీ వరకు పెద్ద హనుమాన్ జయంతి వరకు ఇది కొనసాగనుంది. అన్నప్రసాద వితరణకు డి సంపత్ కూతురు డాక్టర్ నేహారెడ్డితో పాటు పలువురు దాతలు ముందుకొస్తున్నారు. కాగా శనివారం రోజున my3 గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి ఆర్థిక సహాయాన్ని అందించారు. మే 22వ తేదీ పెద్ద హనుమాన్ జయంతి వరకు ప్రతిరోజు కూరగాయలు అందిస్తామని కొత్త జయపాల్ రెడ్డి ప్రకటించారని చెప్పారు. బాల భక్తాంజనేయ స్వామి దేవాలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో విజయవంతంగా జరుగుతోందని డి సంపత్ అన్నారు. కొత్త జయపాల్ రెడ్డి కుటుంబానికి కొండగట్టు ఆంజనేయుడు, భద్రాచల రాముడి కృపా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు రామోజీ శ్రీధర్, ప్రవీణ్, అన్నం శ్రీనివాస్, కుమ్రయ్య, వెంగళ శ్రీనివాస్, వడ్డమల్ల సతీష్ కుమార్, గుంట రవి, అరుణ్ కుమార్, రమేష్, అక్షయ్ కుమార్, సందా అశోక్, జాతరకొండ శ్రీనివాస్, భూమ్రావు, గుర్రం వెంకటరెడ్డితో పాటు 150 మంది హనుమాన్ స్వాములు పాల్గొన్నారు.
ఈ హనుమాన్ స్వాములకు ఈరోజు మనకు కూరగాయల దాత కొత్త జయపాల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్వేత, వారి ఏకైక కుమార్తె రిత్వికారెడ్డి గారు మనకు అంటే ఈరోజు వారితో మాట్లాడాను. కొత్త జయపాల్ రెడ్డి స్వామి గారితో మాట్లాడితే వారు ఏమన్నారంటే 22 దాకా కూరగాయలు రోజు మనకు నిత్య కూరగాయలు కొనిచ్చే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ప్రస్తుతానికైతే ఈరోజు వారు మన కూరగాయల దాత. అలాగే మనకు 22nd వరకు పెట్టిస్తారు, కూరగాయలు కూడా ఇప్పిస్తారు. ఏంటంటే ఆ కొత్త జయపాల్ రెడ్డి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి, ఆ భద్రాచలం రాముల వారి కృపా కటాక్షాలు ఉండాలని ఈ ఆంజనేయ స్వాముల తరపున వేడుకుంటున్నాను. కోసన కాంతారెడ్డి, వారి ధర్మపత్ని జ్ఞానేశ్వరి, అలాగే వారి కుమారుడు సాయి, కుమార్తె మాధురి, వీరు మనకి ఆంజనేయ స్వామి మాల ధరించిన స్వాములకు వీరు ఈరోజు అన్నదానం అంటే భిక్ష ఏర్పాటు చేశారు. ఈ భిక్ష ఏర్పాటు చేసినందుకు కాంతారెడ్డి గారి కుటుంబ సభ్యులు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భద్రాచలం శ్రీరామచంద్రమూర్తి అలాగే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.